నమస్తే, Kiran TV Bhaktiకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిషులు, ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. మనం గరుడ పురాణం ఎపిసోడ్ సిరీస్ అయితే చేస్తున్నాం. అంటే మానవుడు ఏ తప్పు చేస్తే ఏ శిక్షలు పడతాయి, అందులో గరుడ పురాణంలో ఎలా శిక్షింపబడతారు అనేది మనం ఒక ఎపిసోడ్ సిరీస్లో చేస్తున్నాం. అందులో భాగంగా ఇప్పుడు మనం థర్డ్ ఎపిసోడ్లో ఎలాంటి శిక్ష ఉంటుందో ఏంటనేది గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు, ఇప్పుడు రెండు ఎపిసోడ్లు మనం చూసుకున్నాం, ఒకటి కామం, నెక్స్ట్ ఏంటంటే భార్య విడాకులు ఇలాంటివి. ఇప్పుడు కమింగ్ టు థర్డ్ అంటే మూడో శిక్షకు వచ్చేటప్పటికి ఇంకా ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఏ ఉంటాయి, అసలు ఏంటంటారు?
మనం క్లియర్గా గరుడ పురాణంలో చెప్పినటువంటిదే మొత్తం అన్ని పూజా గ్రంథాల్లో, అలాగే విష్ణు పురాణంలో, గరుడ పురాణంలో, అలాగే ఈ గురు చరిత్రలో కూడా చెప్పబడింది. దత్తాత్రేయ స్వామి వారు, నరసింహ సరస్వతి స్వాముల వారు కూడా సేమ్ చెప్పారు. ఇక్కడ మొట్టమొదటగా మనకి మానవుడికి ఎంత కష్టాలు వచ్చినప్పటికీ కూడా వీళ్ళు దొంగతనం చేయకూడదు. ఏమిటా దొంగతనం? రాజకీయ నాయకులు, లేకపోతే రౌడీ షీటర్లు, కొంతమంది కొంతమంది రాజకీయ నాయకులు మంచివాళ్ళు ఉంటారు, కొంతమంది ఎవరైతే ఉన్నారో ఒక్కళ్ళ స్థలాలను కబ్జా చేసిన, లేకపోతే ఒకళ్ళ నోటి దగ్గర తిండి, ఇదివరకు రైతులు ఉంటారు చూడండి పొలాల్లో, పల్లెటూరులో, ఆ రైతులు బలహీనులైనటువంటి కౌలుకు తీసుకున్నటువంటి వాళ్ళని కానీ కూలీలని మోసం చేసి వాళ్ళు పండించినటువంటి పంటలన్నింటినీ కూడా బస్తాల్లో తీసుకెళ్ళిపోయి కామందులు ఉంటారు. వాళ్ళంతా కూడా అలా తీసుకువెళ్ళిపోయినట్లయితే వీళ్ళందరికీ కూడా శిక్ష చెప్పబడింది గరుడ పురాణంలో. అలాగే ఏమిటది అంటే నోటి దగ్గర రైతులు మనం పంటను తినేస్తే వీళ్ళు వెళ్ళి నెక్స్ట్ జన్మలో మిడతలుగా పుడతారు.
అంటే దొంగ సొమ్ము తిన్నవాడు ఎవరైనా
దొంగ సొమ్ము తిన్నవాడు ఎవడైనా సరే పొలాల్లోకి వెళ్ళి మిడతలు మిడతల దండు వస్తుంది, మిడతల దండు వెళ్ళి అగ తినాల్సిందే, ఎలాగో ఆ వాసనలు పోవు. గత జన్మలో ఈ దౌర్జన్యాలు ఈ యొక్క ఎవరైతే చేస్తున్నారో ఈ కబ్జాలు ఇలాంటివి, ఆ వాసనలు అంత తొందరగా పోవు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ జన్మలో కూడా అవి కంటిన్యూ అవుతాయి పూర్వజన్మ కర్మలు. అందువలన వాడికి దొంగతనం బుద్ధులే వస్తూ ఉంటాయి. అందుకే చిరు దొంగల కింద మనకి సినిమాల్లో చూపిస్తారు, చిన్న చిన్న గంట, చిన్న చిన్న పెన్సిళ్ళు ఇలాంటివి దొబ్బేసే అలా చిరు దొంగలుగా అన్నా పుడతారు వీళ్ళు. సీరియస్గా యముడు దీన్ని వెరీ సీరియస్గా తీసుకుంటాడు. ఎవరైతే గ్రంథ చౌర్యం చేస్తారో గ్రంథాలని వాళ్ళందరికీ కూడా కళ్ళు ఉండవు అని గరుడ పురాణం చెప్తుంది.
అంటే బుక్స్, గ్రంథాలు,
విలువైనటువంటి గ్రంథాలు అవి ఏమైనా సరే దొంగిలించకూడదు.
ఈ రకంగా గరుడ పురాణంలో మనకి ఈ దొంగతనాల విషయంలో అనేక రకాలైనటువంటి దొంగతనాలు ఉంటాయి. బంగారం దొంగతనం చేసేవాళ్ళు ఉంటారు, దొరుకుతుంది కదా అని. వీళ్ళకు కూడా క్లియర్గా ఏమని చెప్తుంది అంటే పేడలోని పురుగై పుడతాడు అని చెప్పబడింది. ఆ రకంగా ఇది అది అని కాదు, వ్యాపారంలో మనకి వ్యాపార భాగస్వామిని మనం గౌరవించాలి, వాళ్ళని మోసం చేయకూడదు. అలాగే మనల్ని నమ్మినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళని కూడా మనం మోసం చేయకూడదు.
వాళ్ళని
వీళ్ళు కనుక ఇలా కనుక చేసుకున్నట్లయితే రౌరవాది నరకాలకి వీళ్ళు విసిరివేయబడతారు అని చెప్పబడింది. అక్కడ ఈ యొక్క నరకంలో, రౌరవ నరకంలో వీళ్ళని పడేయడము, ఆ తర్వాత వీళ్ళు చనిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళకి సూక్ష్మ శరీరాన్ని ఇస్తారు.
అంటే జీవికి మళ్ళీ ఇంకో జీవ జీవం వస్తుంది.
జీవం వస్తుంది. మనం జీవి చచ్చిపోయిన తర్వాత వెంటనే జీవం రాదు కాబట్టి వైతరణి నది గుండా మనల్ని తీసుకెళ్తుంది.
ఉమ్.
మన ఆత్మకి యమపాశాలు పట్టుకొని దాన్ని చీము నెత్తురు ఉన్నటువంటి వైతరణి నదిని అది ఈదుకుంటూ తీసుకెళ్తారు, కొడుతూ తీసుకెళ్తారు.
ఉమ్.
ఎక్కడైతే మనం అలసిపోయామో చెట్టు దగ్గర ఎక్కడో కొంచెంసేపు రెస్ట్ ఇచ్చి వాళ్ళు మళ్ళీ తిండి పెట్టి మళ్ళీ తీసుకెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. ఇది కంటిన్యూస్ ప్రాసెస్ ఇది.
ఉమ్.
కాబట్టి గరుడ పురాణం ఇది ఇలాగే డిఫైన్ చేసింది.
ఉమ్.
అలా అది భూమి మీద దీనికి సింబాలిక్ రిప్రజెంటేషన్గా ఈ వైతరణి నది ఉందిరా నాయన అని చెప్పడం కోసం వీళ్ళు ఏం చేశారంటే, ఒరిస్సా దగ్గర జాజ్పూర్ అని ఒక ఊరుంది ఆ ఒరిస్సాలో.
ఉమ్. ఉమ్.
ఆ జాజ్పూర్ దగ్గర గిరిజానది దేవస్థానం ఉంది, అమ్మవారు గిరిజానది శక్తిపీఠం.
ఉమ్.
ఆ గిరిజా నదిలో మనకి ఈ యొక్క వైతరణి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదిలో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళకి కర్మ విపాకం అనేటటువంటిది కర్మపాకం నుంచి కర్మ విపాకం నుంచి తప్పించుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
కాబట్టి ఈ యొక్క స్థలాలు, ఇళ్ళు, ఇతరుల యొక్క వస్తువులు, ఇవన్నీ కూడా ఇతరుల యొక్క సంబంధించినవి ఏవి కూడా మనం ముట్టుకోకూడదు. అలాగే పరుల సొమ్ము పాము వంటిది అంటారు పెద్దలు.
ఉమ్.
ఇతరుల సొమ్ము, ఇతరుల భార్యల్ని మనం అనుభవించిన, ఇతరుల కస్టడీలోకి ఉన్నటువంటి దాన్నైనా ఈ యొక్క గురుచరిత్ర అలాగే ఈ యొక్క గరుడ పురాణం ఏం చెప్తుందంటే పాములై ఉంటారు అని చెప్పింది నెక్స్ట్ జన్మలో.
అంటే మరుసటి జన్మ. ఉమ్.
ఇవన్నీ కర్మ తీసుకెళ్ళి యముడు ఉతికేసి రౌరవాది నరకాల్లో వేపేసి ఆ తర్వాత క్లీన్ చేసేసి మనకి జన్మనిస్తాడు. జన్మనిచ్చి మిడతలుగా భూమి మీదకి పంపిస్తాడు. తర్వాత పాములుగా వీళ్ళని పుట్టిస్తాడు. క్రిమికీటకాల జీవితంలోకి తోసేస్తాడు.
మానవ జన్మ నుంచి.
అదే.
అందువలన రెప్టైల్స్ ఫ్యామిలీలోకి వెళ్ళిపోతాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఈ యొక్క ఇవన్నీ కూడా చేయకూడదు. ఇందులో క్లియర్గా ఈ గురుచరిత్ర పారాయణ కూడా చెప్తుందమ్మా.
సాధారణంగా ఇప్పుడు చాలామంది ఈ తప్పు చేస్తే ఈ పరిహారం ఉంది, లేకపోతే ఆ పలానా చోటుకెళ్తే ఈ పుణ్యం. ఇప్పుడు ఇలాంటివి చేసిన వాళ్ళకి శిక్షలు వాళ్ళకి పడతాయి అంటారా?
ఇప్పుడు ఇప్పుడు మనము సృష్టి నియమం ప్రకారం ఏమిటంటే పాపం పాపమే, పుణ్యం పుణ్యమే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ పాపాలు ఆల్రెడీ చేసేసి ఉన్నాం, తర్వాత రెమెడీస్ చేసినా ఈ పాప పరిహారం ఏముండదు. రెమెడీస్ ఈ దేవస్థానాలకు వెళ్తాం, ఈ గుళ్ళకి వెళ్తాం, లేకపోతే ఈ నదుల్లో స్నానం చేస్తాము, ఇవన్నీ కూడా చేస్తాం కదా. ఈ పాపాలు పాపాల్లాగే ఉంటాయి. పుణ్యాలు కొత్తగా మనం కనుక చేసుకున్నాం అనుకోండి ఎక్కువగా, ఆ పుణ్యాలు పుణ్యంలాగే ఉండి సుఖాలను ఇస్తాయి.
ఉమ్.
అయితే గరుడ పురాణము ఎగ్జంప్షన్ ఇచ్చింది,
హుహు.
గురుచరిత్రలో కూడా ఎగ్జంప్షన్ చెప్పబడింది. మనకి గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు గు ఈ యొక్క గాణగాపురంలో వెలిశారు నృసింహ సరస్వతి స్వాముల వారిగా.
హ్మ్.
ఆయన కర్మను తొలగించేటటువంటి గురువు. ఎవరికి కూడా అధికారం ఉండదు, ఒక గురువుకి మాత్రమే కర్మను తొలగించే అధికారం ఉంటుంది. కాబట్టే ఆయన తన చెల్లెలైనటువంటి ఒక సుమతి అనేటటువంటి ఆవిడికి, సుశీల అనేటటువంటి ఆవిడికి పాప నాశనం దాంట్లో స్నానం చేయించి ఆమెకు విడోయరు అవుతావని చెప్పాడు. మరి చిన్న వయసులోనే కనుక విడో అయితే ఎలాగా నాశనం అవుతుంది జీవితం అని చెప్పి ఓ ముప్పై సంవత్సరాల సంసారం అంతా అయిన తర్వాత అప్పుడు నువ్వు ముసల్దానం అయిన తర్వాత ఈ కుష్టు వ్యాధి నీకు వస్తుంది అని చెప్పేసి కర్మను అడ్జస్ట్ చేశాడు ఆయన.
హ్మ్.
ఆ శక్తి గురుదేవులైనటువంటి నృసింహ సరస్వతి స్వామి వారికి మాత్రమే ఉంటుంది, ఎవరికి పడితే వాళ్ళకి ఉండదు. ఆ తర్వాత వాళ్ళని తీసుకెళ్ళి పాపనాశనం అనేటటువంటి తీర్థంలో స్నానం చేయించాడు.
ఒకవేళ
ఇప్పుడు మనం తప్పకుండా గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి మీద అంత నమ్మకం ఉండి మన పాపాలు నాశనం చేసుకోవాలి, మన పాపాలు క్షమ క్షయం చేసుకోవాలి, మనం కర్మని మనం మంచిగా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మనం గాణగాపురం వెళ్ళాలి.
హ్మ్.
గాణగాపురం అయితే గురుక్షేత్రానికి వెళ్ళాలి. వెళ్ళి ఆ గురువు తన మంత్రశక్తితో ఇతను అంటే మామూలు అంటే యూట్యూబ్లో ఉండేవాళ్ళు లేకపోతే ఈ యొక్క మామూలు బయట దొరికే గురువులు కాదు. గురువులు అంటే జగద్గురువులు దొరకాలి, నీకు ఆది శంకరులు దొరకాలి, మరి ఈ యొక్క కృష్ణుడు దొరకాల, భారతీయ తీర్థ స్వాముల వారు, శృంగేరి, ఇలా వీళ్ళు జగద్గురువులు అన్నమాట వీళ్ళంతా కూడా.
భారతీ తీర్థ మహాస్వామి.
సో ఇప్పుడున్నటువంటి ఆ స్థాయి మనకు అర్థమైపోద్ది, మనకి ఏ గురువుతో ఏదో వాళ్ళు ఇచ్చే మంత్ర జపం చేసుకుంటే చాలు.
హ్మ్.
గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రం మనం నిష్ఠా నియమాలు పాటిస్తూ చేసేటటువంటి వాళ్ళందరూ కూడా ఇచ్చేటటువంటి నియమంతో చేస్తే కర్మక్షయం అవుతుంది. ఆ కర్మను తొలగించుకుంటే మనకి ఈ యొక్క మోక్షం అనేటటువంటిది వస్తుందన్నమాట.
ఆహా!
ఈ సుఖ లేకపోతే ఏమిటంటే సుఖాలకు సుఖాలే, కష్టాలకు కష్టాలే, దేని దానికే ఇస్తాడు మానవుడికి ఎవరికైనా సరే.
హ్మ్.
ఈ నువ్వు సుఖ కష్టాలు చేసావు, తప్పులు చేసావు, తప్పులు చేస్తే ఎరగదీసేస్తాడు కష్టాలు పెట్టి.
హ్మ్.
పుణ్యాలు చేసావు, పుణ్యాలు చేస్తే నీకు చక్కగా సుఖాలను ఇస్తాడు. ఆ విధంగా ఈ యొక్క గరుడ పురాణము ఈ యొక్క గురుచరిత్ర చెప్తుంది ఆయన.
ఉమ్. ఓకే, చూశారు కదా ఈ ఎపిసోడ్ త్రీలో అసలు ఎలాంటి శిక్షలు ఎలాంటి వ్యక్తి తప్పులు చేస్తే పడతాయని సత్యనారాయణ గారు క్లియర్గా అయితే చెప్పారు. ఇంకా మీకు ఈ వీడియోపై ఎటువంటి సందేహాలు అనుమానాలు ఏమైనా ఉన్నా కామెంట్స్ రూపంలో తెలపండి. తిరిగి మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో కలుద్దాం. చూస్తున్నానండి Kiran TV.